Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఉచితంగా అయితే కుట్టు మిషన్ ఇస్తానని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించినట్లు ఈ మధ్యలో అయితే చాలాగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి అది నిజంగానేనా లేకపోతే ఫేక్ న్యూసా? అయితే అది ఒకవేళ నిజమైతే ఎవరెవరు ఎలిజిబుల్ దానికి? ఓన్లీ మహిళలే ఎలిజిబులా లేకపోతే బాయ్స్ కూడా దీంట్లో ఛాన్స్ ఏమన్నా ఉంటుందా? ఇలాంటి అన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంది. ఈ వీడియో అయితే మిస్ అవ్వకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు సంబంధించిన మీ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్ అయిపోతాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, దయచేసి వీడియోని లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం అయితే మనకు మరో వరంగానే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఉచితంగానే మనకు కుట్టు మిషన్ అయితే ఇవ్వబోతుంది. మన దేశంలో చాలామంది మహిళలు కుట్టు మిషన్ కొనుక్కోవాలి అనుకుంటారు. అలాంటి వారైతే ఉచితంగా కుట్టు మిషన్ పొందేందుకైతే కేంద్రం ఓ పథకాన్ని అయితే తెచ్చింది. అయితే ఇందుకు కొన్ని కండిషన్స్ అయితే పెట్టింది. ఈ కండిషన్స్ కుట్టు మిషన్ ఎలా పొందాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కార్ అయితే మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ అయితే ఇస్తుంది అనే ఓ పోస్ట్ అయితే సోషల్ మీడియాలో అయితే చక్కర్లు కొడుతుంది. దాన్ని చూసి కొంతమంది అది ఫేక్ న్యూస్ అని కూడా చెప్తున్నారు. నిజానికి అది ఫేక్ న్యూస్ అయితే కాదండి, నిజంగానే కేంద్రం ఉచితంగా కుట్టు మిషన్ అయితే ఇస్తుంది. ఈ పథకం పేరు వచ్చేసి ఉచిత కుట్టు మిషన్ పథకం. ఉచిత కుట్టు మిషన్ పథకం వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో భాగంగానే అమలైతే చేస్తుంది. దీని కింద మీరు కుట్టు మిషన్ కొనేందుకైతే కేంద్ర ప్రభుత్వం 15,000 రూపాయలు అయితే ఇస్తుంది. ఈ డబ్బును నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తుంది. తద్వారా మీరు కుట్టు పని చేస్తూ ఉపాధి పొందుతూ సంపాదించుకోవచ్చు, మీ ఆదాయాన్ని పెంచుకోవచ్చు. కేంద్రం అదనంగా 20,000 వరకు అయితే రుణం కూడా ఇస్తుంది. ఈ డబ్బుతో కుట్టు మిషన్ షాపు పెట్టుకోవచ్చు. మహిళలే కాదండి, పురుషులు కూడా ఈ పథకం కోసం అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ పథకం ఎలా పొందాలో అయితే ఇప్పుడు చూద్దాం. అయితే ఈ ఉచిత కుట్టు మిషన్కి అసలు ఎవరెవరు అర్హులు అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఉచిత కుట్టు మిషన్ యంత్రం పథకం కోసం దరఖాస్తు చేయడానికైతే దరఖాస్తుదారులు తప్పనిసరిగా భారతదేశ పౌరులయ్యే ఉండాలి. ఇప్పటికే కుట్టు పని చేస్తున్న వారు మాత్రమే ఉచిత కుట్టు మిషన్ పథకం కింద అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద టైలర్గా పనిచేసే ఎవరైనా సరే ఈ పథకానికైతే దరఖాస్తు చేసుకోవచ్చు. ఉచిత కుట్టు యంత్రం పథకం కోసం దరఖాస్తు చేయడానికి దరఖాస్తుదారు వయస్సు 18 ఏళ్ళు పైబడి అయితే ఉండాలి. ఉచిత కుట్టు యంత్రం పథకం దరఖాస్తుదారులు అన్ని ముఖ్యమైన పత్రాలు అయితే కలిగి ఉండడం అవసరం. అయితే ఉచిత కుట్టు మిషన్ పథకం కోసం అసలు మన దగ్గర ఉండవలసిన పత్రాలు ఏంటిది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఈ పథకం కోసం అయితే అప్లై చేసుకునేవారు ఆధార్ కార్డు, మన ఇంటి అడ్రస్, గుర్తింపు కార్డు, కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజు ఫోటోలు, మొబైల్ నంబరు, బ్యాంకు పాస్బుక్ను అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఇవన్నీ పత్రాలు మీ దగ్గర ఉంటే మాత్రమే మీరు ఉచిత కుట్టు మిషన్కి అయితే ఎలిజిబుల్ అవుతారండి. అయితే ఉచిత కుట్టు మిషన్ పథకం కోసం అయితే మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్లో చేసుకోవాలా ఆఫ్లైన్లో చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం మనము. ముందుగా అధికారిక వెబ్సైట్ ఉంటుంది కదా మనకు, ఆన్లైన్లో చేసుకోవాలనే వారికి అయితే ఇది pmvishwakarma.gov.inలోకి అయితే ఈ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఇందులో రిజిస్టర్ అవ్వాలి మనం. మీరు ఆన్లైన్లో కుదరదు అనుకుంటే, అసలు ఆన్లైన్లో చేయను అనుకుంటే మనం ఆఫ్లైన్లో కూడా దీన్ని చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలంటే మీ ఇంటి దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రానికి అయితే వెళ్ళి అక్కడ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు పైన చెప్పుకున్న పత్రాలను అయితే మీ దగ్గరనే ఉంచుకోవాలి. మీరు దరఖాస్తు అప్లై చేశాక మీకైతే ఒక రసీదు అయితే వస్తుంది. ఆ రసీదును మీ దగ్గర అయితే ఉంచుకోవాలి. ఏప్రిల్లో మీకైతే కుట్టు మిషన్ పొందేందుకైతే డబ్బులు అయితే వస్తాయి. తద్వారా మీరు కుట్టు మిషన్ అయితే కొనుక్కోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.